బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
పారిశుద్ధ్యం క్షీణించింది, దోమలతో తెనాలి ప్రజలు అల్లాడిపోతున్నారని, మీరంతా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ను గెలిపించండి, తెనాలిని బాగు చేసుకోవచ్చనని పేర్కొన్నారు జనసేన నాయకురాలు రాయపాటి అరుణ. తెనాలి 23వ వార్డు సీఎం కాలనీలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్కు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెనాలిలో ఎటు చూసినా పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా మారిందని, విపరీతంగా దోమలతో ప్రజలు అల్లాడిపోతున్నారని, ఇలాంటి సందర్భంలో తెనాలి ప్రజలను కాపాడాలంటే అది ఒక్క నాదెండ్ల మనోహర్ మాత్రమే చేయగలరని, అందువల్ల తెనాలి ప్రజలందరూ కలిసి నాదెండ్ల మనోహర్ని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. ఈమె వెంట టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులు ఉన్నారు.
సిద్ధం కదులు ఇక ఇద్దం బదులు, ఈ సైకో పాలనకు నేడు అంతం మొదలు. చల్.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు 23వ వార్డు సీఎం కాలనీ కొబ్బరి తోటలో ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉన్నాము. జనసేన మరియు టీడీపీ కార్యకర్తలు అందరం కూడా ఐక్యంగా ప్రజలకున్న సమస్యలు ఏంటో తెలుసుకొని, అలాగే రేపొద్దున మా ప్రభుత్వం వస్తే మేము ఈ సమస్యలను ఏ విధంగా తీర్చగలము, ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయగలము, ఈ కాలనీని ఎలా అభివృద్ధి చేయగలము, స్థానికంగా అన్ని పరిశీలించి మరీ తిరిగి ప్రతి ఒక్కరితో మాట్లాడి తెలియజేయడం జరుగుతుంది. విపరీతమైన రెస్పాన్స్ స్థానికుల నుంచి వస్తుంది. మేము తప్పనిసరిగా కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకుంటాము, ఈ జగన్ చేసిన పరిపాలన ఏది మాకు నచ్చలేదని చెప్పేసి ప్రతి ఒక్కరు బయటకు వచ్చి బాహాటంగా చెప్తూ ఉన్నారు. ఆ రెస్పాన్స్ చూస్తుంటే కూటమి అభ్యర్థుల యొక్క విజయం ఎంత ఘనంగా ఉండబోతుందో మాకు ఇప్పుడే అర్థమవుతుంది. అలాగే ఇప్పటి వరకు ఇక్కడ పాలించినటువంటి కార్పొరేట్ కౌన్సిలర్లు కానీ చైర్మన్లు కానీ ఎవరైనా సరే ఈ కాలనీకి ఇప్పటి వరకు వచ్చి చూసింది ఏదంటే ఎక్కడ చూసినా సరే పారిశుద్ధ్య సమస్య తీవ్ర స్థాయిలో ఉంది. ఈ కాలనీలో మురుగు పెద్ద ఎత్తున పేరుకుపోయింది. ఇప్పుడు నుంచి డీజే మోగిస్తున్నాయి, దోమలు మాకు కుడతా ఉన్నాయి ఎంటబడి. అట్లాంటి పరిస్థితులు చిన్న బిడ్డలను పెట్టుకుని ఈ కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రాబోయే కూటమి అటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఈ కాలనీని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసే బాధ్యతని మా అభ్యర్థి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు తీసుకొని బాగు చేస్తారని చెప్పేసి, అలాగే కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఎలాంటి నిధులనైనా సరే చంద్రశేఖర్ గారు కల్పించి ఇక్కడ అభివృద్ధికి ఆయన తోడ్పాటును అందిస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ కాలనీలో ఉన్నటువంటి అభివృద్ధి రెస్పాన్స్ అలాగే ఇదంతా కూడా తెనాలి మొత్తం అభివృద్ధిగా మేము భావించి, తెనాలి యొక్క రెస్పాన్స్ గా మేము భావించి ముందుకు వెళుతున్నాము. రాబోయే రోజులు ఇది పెద్ద ఎత్తున ప్రజల్లో ఈ మార్పు తీవ్రంగా వచ్చేసి ఎన్డీఏ కూటమిని భారీ విజయంతో గెలిపిస్తారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.